మహాదేవునికి మహిమ ఘనత ప్రభావము చెందునుగాక. తల్లి, విసుగు చెందుతున్నావా? హాస్పిటల్ తిరిగి తిరిగి సంతానము లేక చింతపడుతున్నావా? ఉద్యోగం కొరకు యవన బిడ్డలారా ఎటువైపు పోతున్నారు అర్థం కాకుండా ఉందా? ఏడిపే మిగిలిందా? యేసు నామములో మీకు జయమిచ్చునుగాక. నమ్మితే వాగ్దానం వింటూ ఆనందిస్తూ ఈ వాగ్దానం, ఈ krupaa vagdhanam, ఈ Little Flock Ministries మీరు సబ్స్క్రైబ్ చేసుకుని అనేక మందికి చేయించి రోజుకి 7 మార్లు ఇంటాకు ఇష్టపడు. యేసు రక్తములో జయం. ఆదికాండం 21:6లో చూస్తే పిల్లలు ఇక్కడ ప్రభు చెప్తున్నాడు, అప్పుడు శారా దేవుడు నాకు నవ్వు కలగజేసెను, వినువారు నా విషయమైన వెదరను, మరియు శారా పిల్లలకు సంయమిచ్చెనని ఎవరు అబ్రహాముతో చెప్పెను, నేను అతన్ని ముసలతనమందు కుమారుని కంటిని కదా. దేవునికి స్తోత్రం. శారమ్మ తల్లి ఇక్కడ ఒక సాక్ష్యం చెప్తుంది. ఏమిటి అని చూస్తే, దేవుడు నా భర్తతో మాట చెప్పాడు. ఏమనంటే, ఇదిగో నేటికి ఈ ఋతువుకి నీ కొడుకునిస్తాను అంటే <laughs> అని నవ్వింది. ఆ బొమ్మలు చూడండి, నవ్వుతే అలాగా అన్నమాట అండి. నవ్వితే శారా ఎలా నవ్వుతున్నావు? నవ్వేత అబద్ధం ఆడుతున్నాను. అపాగ్యులారా, ఉన్న మాటలు నమ్మకంగా ఉండండి. కానీ అదే శారమ్మ తల్లి నిజాన్ని ఒప్పుకుంటుంది. ఏమని? అప్పుడు శారా దేవుడు నాకు నవ్వు కలగజేసి. ఎందుకు నవ్వు? చింత. బిడ్డలు లేరు, పని వాళ్ళు ఉన్నారు, పనికిమత్తులు ఉన్నారు, పలకరించే వాళ్ళు ఉన్నారు, నా బిడ్డ అనేవాళ్ళు లేరు అని గుడ్రాళ్ళుగా వేదన. ఈరోజు కూడా సంతానం లేక చింతపడుతున్నావా తల్లి? సంతు లేని ఇల్లాలుగా సంతత గల తల్లిగా చేయగలిగిన సమర్థుడు నా దేవుడు. ఆమేన్. ఆయన మాట నమ్మి, ఆయన మాట విని, ఆయన మాట నమ్మి ఆ ప్రకారం జీవించి అద్భుతం చేయడానికి ఇష్టపడుతున్నాడు. నీకేమిస్తాడంటే నవ్వు కలగజేస్తా. ఈ సాకు అనగా నవ్వు. రెండో మాట మనం చూస్తే, వినువారెల్లా నా విషయమై నవ్వెదరు. లోకం నవ్వుకుంటుంది, ఏడుస్తుంది. ముసలితనం ముందు ఇదేంటి బాబా అనుకుంటారు. ఎదిగో ఎలిజబెత్ అమ్మగారు కూడా ఈ నలుగురు మాటలు పడలేక లోపలికి వెళ్ళి దాక్కుంది. దేవుడు మరియమ్మ తల్లి గారు వెళ్ళినప్పుడు ఎలిజబెత్ అమ్మగారు సంతోషముతో లోపల శిశువు గంతులేసి అప్పుడు ఆవిడకు ధైర్యం వచ్చింది. ఇదిగో వినువారెల్లా నా విషయమే నవ్వెదరు, శారా పిల్లలకు సంయమిచ్చెనని ఎవరు అబ్రహాముతో చెప్పాను? ఎవరు? దేవుడు.
జీవమరణములు దేవుని వశమై ఉన్నవి. గుడ్రాళ్ళుగాను సంతతి గల తల్లిగా చేయవాడు ఆయనే. ఇదిగో ఇంతవరకు నీకు సంతానం లేక బాధపడుతున్నావరా, నా ప్రభు వాగ్దానం విను. నీవు నీ భర్త ఇదిగో తైలాభిషేక అభిషేక ఆరాధనలోకి రండి. ఆ అభిషేక ఆరాధనలో మీరు ఆనందించండి. మీకు సంతానం, మీ పశువులకు విస్తారమైన సంతానం, పులర మీ వ్యవసాయములో విస్తారమైన వృద్ధిని మీరు చూడగలరు. అంతేనా? మీరు ప్రతి దాంట్లో వృద్ధియు క్షేమము కలగటానికి దేవుడు కృప దయచేస్తాడు. మీరు ఒకటి అడిగితే పులరా మీరు ఆశించిన దానికంటే ఎక్కువ ఇవ్వగల సమర్థుడు. పులరా ఈరోజు ఎందరో ఈ దీవెన క్యాంపస్లో మంచి సమయం ప్రార్థన మొదటి బుధవారం వచ్చి ప్రభుని ఆశ్రయించిన వారు అందరూ ఉయ్యాళ్ళు వేసుకుంటారు, పేర్లు పెట్టించుకుంటారు, పిల్లల స్వీట్లు పంచుకుంటారు, పిల్లలకు అన్నం ముట్టిస్తారు. పండగే పండగ. పిల్లరా, నీ ఇంటిలో పిల్లలు లేకపోతే సంతోషం లేదు. ఇస్సాకు నవ్వు, శారమ్మ తల్లి సంతోషించింది. నీ కుటుంబంలో కూడా నీ కుమార్తెకు సంతానం లేక బాధపడుతున్నావా తల్లి, నీ కోడలకు పిల్లలు లేక బాధపడుతున్నావా తల్లి, ప్రభు వైపు చేతులెత్తు, కలిసి రండి, కనికరించబడండి. మహాకృప దేవుడు మీకిచ్చి మీ గర్భములను ఫలింపజేసి ఆశీర్వదించి వృద్ధి కలిగించునుగాక. ఆమేన్.
చిన్నమంద సత్య సువార్త 32వ వార్షికోత్సవ దీవెన పండుగలు ఫిబ్రవరి 3, 4, 5, 6 Deevena Ground, K Gangavaram నందు ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం మరియు సాయంత్రం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ జాన్ వెస్లీ గారు, హోసనా మినిస్ట్రీస్ రాజమండ్రి, పాస్టర్ అబ్రహాం గారు, హోసనా మినిస్ట్రీస్ గుంటూరు, పాస్టర్ వర్గీస్ గారు, విజయవాడ, పాస్టర్ జాన్ బాబు గారు, చెన్నై, పాస్టర్ సునార్ జోసెఫ్ గారు, కేరళ. చిన్నమంద క్వైర్ వారిచే అభిషేక ఆరాధన. అభిషేకించబడిన దైవజనులచే ఆత్మీయ వర్తమానాలు మరియు మీ కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయబడును. ఉచిత భోజన వసతులు కలవు. రండి, మీ కుటుంబ సభ్యులుగా వచ్చి ఈ దీవెన పండుగల్లో పాల్గొని దైవ దీవెనలు పొందండి. ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ సలాది Zechariah గారు. చిన్నమంద సత్య సువార్త Deevena ground, Kotipalli road, K Gangavaram, doctor BR Ambedkar Konaseema జిల్లా.